కొప్పూలోని పూవమ్మా బాయి కాడి బొడ్డెమ్మ కొప్పూలోని పూవమ్మా బాయి కాడి బొడ్డెమ్మ గంగా దాటి పోకమ్మో తాలి కమలమ్మ గంగా దాటి పోకమ్మో తాలి కమలమ్మ శేను గట్ల పూవమ్మ ఉసుకేలోని గౌరమ్మ శేను గట్ల పూవమ్మ ఉసుకేలోని గౌరమ్మ రసిపోకమ్మో దబ్బు మంటు కాంతమ్మా షిబ్బి మరసిపోకమ్మో దబ్బు మంటు కాంతమ్మ పెత్ర రాగి పొద్దు మబ్బుల్లో అడుగు పిడతి మాతల్లో పసుపు పచ్చ ఎన్నెల్లో ముంగిట ముగ్గు సుక్కల్లో ఎంగిలి పూల బతుకమ్మలో కొప్పులోని పూవమ్మ ൂലിസ്ഥ കൂലിസ്ഥ ലക്ഷ്മ മൂടോ നാട് മുത്തെന്ത മുദ്ദ പപ്പു തേ ശാത്ത ലാൽഗൊദ്ല സന്തോസി ബിയ്യമിയോ నాలుగొద్దులల్ల సందెల్లో నానేసి ఐదో తన ముఖైలమ్మా చేసి పెట్టమ్మా ఐదో తన ముఖైలమ్మా చేసి పెట్టమ్మా అర్రం ఏల నాగమ్మ అలిగి నైవేద్యాలు వద్దమ్మ వద్దమ్మా నెలతీ పూజ సాలమ్మ ఏడూ ఏపకాయల్లో తోడూ వచ్చు పుణ్యం అన్నాదమ్ములిండ్లల్లో శకాంతుల్లో గడప కడగవే పిల్లో కోరి దీవెణార్థుల్లో కొప్పూలోని పూవమ్మా బాయి కాడి బొడ్డెమ్మ గంగా దాటిపోకమ్మో గంగీ తాలి కమలమ్మ ఎండి గిన్నె ఎతకమ్మా చిలకమ్మ ఎండి గిన్నెత ఎన్న ఎన్నా ముద్ద చిలకమ్మ ఎనిమిదింట నువ్వుల్లో ఎలుగు జల్లులో ఎమ్మ పైడి గొలుసు ఎల్లో పాపల్లో పైడి గొలుసు పగడాలంటి పాపల్లో నిండా తొమ్మిదొద్దుల్లో పండే నోచెనో ముల్లో నిండా తొమ్మిదొద్దుల్లో పండే నోచెనో ముల్లో గునుగో పూలమేనాలో గురుగీ కొప్పులోని పువ్వమ్మా బాయి కాడి బొడ్డెమ్మ కొప్పూలోని పువ్వమ్మ బాయి కాడి బొడ్డెమ్మ గంగా దాటి పోకమ్మో తాలి కమలమ్మ పోయి రావే బతుకమ్మ బతుకు తెరువు గంగమ్మ పోయి రావే బతుకమ్మ బతుకు తెరువు గంగమ్మ నీలా కొంగుసా పిందే తోల్ పోనుమాయమ్ నీలా కొంగుసా పిందే తోల్ పోనుమాయమ్